బాపట్ల జిల్లా చీరాల గడియార స్తంభం సెంటర్లో సహజ వనరులను అక్రమ పద్ధతుల్లో కాజేస్తున్న వారిని, అదేవిధంగా ఇటీవల బోయినవారిపాలెంలో ప్రొక్లైన్ ని దగ్ధం చేసిన వారిని నేటి వరకు గుర్తించి అదుపులోకి తీసుకోలేదని ఇసుక మాఫియాను అడ్డుకోవాలని కోరుతూ నిరసన ప్రదర్శన నిర్వహించారు వివిధ ప్రజా సంఘాల నాయకులు. ఈ కార్యక్రమంలో చుండూరు వాసు, మాచవరపు జూలియన్, మాచర్ల మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం అన్నా, కొంచెం అవతలకి రా. నువ్వు ముందుకు రా.
కూడా వాతావరణ కేంద్రాలు దాన్ని పరిశీలించి గమనించలేనటువంటి దుస్థితి ఇవాళ వాతావరణ సమతుల్యం దెబ్బతింటం వల్ల వచ్చిందని బహిర్గతంగానే పత్రికాత్మకంగా వచ్చింది. ఈ ప్రాంతంలో భూమి ఉష్ణోగ్రత కూడా గతం కంటే ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు శాతం కంటే ఎక్కువగా భూమి ఉష్ణోగ్రత పెరిగింది. పెరిగిన దామాషా పెరిగినందువల్ల మరి నిన్న మొన్న ముండ్లమూరులో మరి భూకంపం జరిగింది, ఒకటికి మూడు సార్లు వచ్చింది. ఇటువంటి సంఘటనలన్నీ కూడా మరి పర్చూరు నియోజకవర్గ పరిధిలో ఉన్న మార్టూరు, బల్లికురవ మండలాల్లో జరుగుతున్న గ్రావెలు మరి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి, అక్కడ ఉన్నటువంటి మంత్రికి అది బాధ్యత కాదా? ఈ రాష్ట్రంలో ఈ మన జిల్లాకు సంబంధించి ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఒకరు రెవెన్యూ శాఖ, ఒకరు విద్యుత్ శాఖ. ఈ ఇద్దరు మంత్రులు బాధ్యత పడాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బాపట్ల, పర్చూరు, చీరాల నియోజకవర్గ ఎమ్మెల్యేలు బాధ్యత పడాలి. బాపట్ల నియోజకవర్గ పార్లమెంటు నియోజకవర్గ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి తెన్నేటి కృష్ణప్రసాద్ గారు కూడా మరి ఎంపీగా బాధ్యత తీసుకొని తక్షణం ఇటువంటి చర్యలు లేకుండా, కుమ్ములాటలు లేకుండా మీరు కొట్టుకుంటుంటే ప్రజల ఆస్తులు పంపిణీలో జరుగుతున్నటువంటి వివాదాన్ని ప్రజలు చూస్తూ ఊరుకోరన్న విషయాన్ని గమనించాలని చెప్పేసి ఈ మీ ప్రత్యక్షంగా మేము చెప్పడం జరుగుతుంది. తక్షణ చర్యలు తీసుకోవాలనేది మాత్రం ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. తీసుకోకపోతే ప్రజా ఆందోళన పెంచడానికి మేము ప్రయత్నం చేస్తాం. దాన్ని ఉల్లంఘించి దోపిడీ చేస్తున్నటువంటి దానిలో భాగంగానే ఈరోజు చీరాల ప్రజా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే అనుచరులు, అట్లనే బాపట్ల పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎంపీ అనుచరులు ఇద్దరు పోటీ పడి జేసీబీని ఈపురుపాలెం స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి జేసీబీని తగలబెట్టిన విషయం నిన్న ఈ రోజు కూడా పేపర్లో వచ్చినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. అంటే ఇసుక దోపిడీ పేరుతో జరుగుతున్నటువంటిది ఆర్థిక ప్రయోజనాలు సంపాదన కోసంగా వాళ్ళు ఎన్నికల్లో పాల్గొని ప్రజాప్రాతినిధ్యం కింద వచ్చారా, లేకపోతే ఆ విధమైనటువంటి పర్మిషన్స్ ని వాళ్ళ పార్టీలు కానీ లేదా భారత రాజ్యాంగం కానీ వాళ్ళకి ఆ హక్కులు దఖలుపరిచారా, లేదు ఓటేసి ఎన్నుకున్నటువంటి ప్రజలు ఇవాళ అయ్యా మమ్మల్ని దోచుకోండి, పర్యావరణాన్ని కూడా లెక్క పెట్టకుండా చట్టాలను ఉల్లంఘించి దారి దోపిడీ కంటే ఎక్కువగా మీరు చేసేటటువంటి పనుల్ని మరి మేము ఆమోదిస్తున్నామని ప్రజలు మీకు ఆమోదించి ఓట్లేశారా అన్నది ఈరోజు మన ముందు ప్రజల ముందు ఉన్నటువంటి ప్రశ్న. మరి వాస్తవానికి ప్రజాప్రతినిధులు ఇద్దరికి సంబంధం లేకపోతే ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి జరిగినటువంటి సంఘటన మీద ఆ నేరస్తులను ఎవరినో తీసుకొచ్చి అరెస్ట్ చేయించాల్సిన బాధ్యత వాళ్ళకి లేదా?
ఆ వ్యక్తుల్ని ఇప్పటికే వాళ్ళు చర్యలు తీసుకొని అది మాకు సంబంధం లేదని ప్రకటన చేయాల్సిన పని లేదా? ఈ రోజుకి ఎటువంటి స్టేట్మెంట్ లేదు. కానీ బాహాబాహీగా జరిగింది. ఇవాళ మరి పేపర్లో వచ్చిన దాన్ని బట్టి కూడా ఆ ప్రక్లైనర్ ఎవరిది అనేది కూడా, జేసీబీ ఎవరిది అనేది, దానికి లైసెన్స్ ఉందా లేదనేది తెలియనటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. మేమేమంటున్నామంటే మరి బల్లికురవ మండలంలో జరుగుతున్నటువంటి గ్రావెలు కానీ, చీరాల పర్చూరు పరిధిలో ఉన్నటువంటి చినగంజాం కడకుదులో జరుగుతున్నటువంటి ఇసుక దోపిడీ కానీ, ప్రభుత్వ చట్ట ప్రకారం అనుమతులు లేకుండా జరుగుతున్నటువంటి దోపిడీ, ఈ దోపిడీ అనేది సహజ వనరుల దోపిడీ. సహజ వనరులు సామాజిక ఆస్తి. ఆ సామాజిక ఆస్తి చట్టబద్ధంగా లైసెన్సులు పొందందే తీయటానికి వీల్లేదు. కానీ ఈరోజు జరుగుతున్నటువంటి దోపిడీ ద్వారా ప్రభుత్వం లాయల్టీ ద్వారా వచ్చేటటువంటిది, అదేవిధంగా పర్మిషన్ ద్వారా రుసుము చెల్లించే విధానాన్ని కూడా వీళ్ళు చెల్లించకుండా ఆ వాళ్ళ ఆర్థిక ప్రయోజనాలు పొందుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం, ప్రజలకి ఇక్కడ అసౌకర్యం, ప్రజల జీవన భద్రతకి, పర్యావరణ సమతుల్యానికి ఇబ్బంది జరుగుతున్నది. కాబట్టి దీన్ని మేము ఖండిస్తున్నాం. దాని మీద తక్షణమే వాళ్ళ రాజకీయ పార్టీ అయినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అయినటువంటి ఇవాళ అధికారంలో ఉన్న ప్రభుత్వాలు తక్షణ చర్య తీసుకొని ఆ ఎమ్మెల్యే, ఎంపీ అనుచరుల గణాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. తక్షణమే వాళ్ళని అరెస్ట్ చేయాలి. అంతేకాకుండా ఇక్కడ ఇసుక దోపిడీ జరగకుండా లైసెన్స్ ఉన్న వాళ్ళకే ఇవ్వాలి. ఈ పేరుతో రేపు భవిష్యత్తులో మళ్ళా ట్రాక్టర్లను, ఇసుకని స్థానిక అవసరాలకి అందుబాటులో లేకుండా చేసే కుట్ర ఏదైనా చేస్తే దాన్ని కూడా ప్రజా సమూహం ప్రతిఘటిస్తుంది. స్థానిక అవసరాలకు ఉచిత ఇసుక విధానం అని చెప్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరి స్థానికులకి ఇసుకను అందించే ప్రయత్నం చేయకుండా ఎక్కడో ఆదాయ వనరులు పెంచుకునేటటువంటి పరిస్థితుల్లో దొంగతనంగా ఇసుక తవ్వుతుంటే మరి మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళే కానీ, ఎంఆర్ఓలు కానీ, అదేవిధంగా జిల్లా కలెక్టర్ కానీ చర్యలు తీసుకున్నటువంటి చరిత్ర లేకుండా పోతుంది. కాబట్టి ఏదో ముఖ భావంతో చేసేటటువంటి చర్యలు కాకుండా తక్షణమే కఠినమైన చర్యలు తీసుకొని పర్యావరణాన్ని కాపాడాలి. ఈరోజు పేపర్లో చూసాం మనం, ఇంటర్ ట్రాఫికల్ కన్వర్జెన్స్ జోన్స్ కింద మన మన ప్రాంతం బాపట్ల, ఒంగోలు మధ్య ప్రాంతం ఉన్నది. అందువలన అల్పపీడనాలు వచ్చినప్పుడు మరి దిశ మారుకుంటా మార్చి అరికడదాం అరికడదాం సహజ వనరుల దోపిడీని అరికడదాం, అరికడదాం అరికడదాం సహజ వనరుల దోపిడీని అరికడదాం, అరికడదాం అరికడదాం ఇసుక దోపిడీని అరికడదాం, అరికడదాం అరికడదాం గ్రావెల్ దోపిడీని అరికడదాం. కాపాడుకుందాం కాపాడుకుందాం పర్యావరణ సమతుల్యాన్ని, కాపాడుకుందాం కాపాడుకుందాం పర్యావరణ సమతుల్యాన్ని.
కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు దాటిపోయింది. అనేక తప్పులు జరుగుతూ ఉన్నాయి. అయినా కూడా వచ్చింది కొత్త, ఆరు నెలలు కాలేదు అనని అనేకం చూస్తూ ఊరుకోవాల్సిన పరిస్థితి. ఎందుకు అని అంటే ఆరు నెలలు కాదు, నిన్న కాదు మొన్నే కదా గవర్నమెంట్ వచ్చింది అనని. ఇవాళ ఆ చూస్తూ ఊరుకోవటం ఎంత బరి తెగించారు అంటే బోయినవారిపాలెం దగ్గర జేసీబీని సాక్షాత్తు తగలబెట్టుకున్నారు ఒకళ్ళ మీద ఒకళ్ళు. అది ఒక పేపర్ వస్తే అది ప్రతిపక్ష పేపర్ అనుకోవచ్చు, అన్ని పేపర్లో కూడా కోడై కూసింది. ఏంటి దారుణం! సహజ వనరులు ఈ రకంగా యథేచ్ఛగా చట్ట ప్రకారంగా దోపిడీ చేస్తా ఉన్నారు. చిన్న హెల్మెట్ లేకపోతేనే, లేకపోతే ఇంకోటి ఒక మైనింగ్ ఇసుక ట్రాక్టర్ లోడ్ ఎక్కువైందని ఆపేసేసి మైనింగ్ వాళ్ళు పట్టుకుంటున్నారే. లారీ లారీలు ఈ రకంగా ఇతర ప్రాంతాలకి దో వెళ్ళిపోతా ఉంటే ఈ ప్రాంతానికి కనీసం ఇల్లు కట్టుకోవటానికి కనీసం ట్రాక్టర్ రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు ఉండాల్సింది నాలుగు వేల రూపాయలు వెళ్ళింది. ఎందుకు ఎంత తేడా రావాల్సి వస్తుంది? ఇసుక ప్రాంతంలో ఇసుక కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఈ ప్రజాప్రతినిధులు ఎందుకు కల్పించారు? మనం ఎన్నుకున్నది మనం ఇసుకని మనం కనీసం పంపిణీ చేసుకోలేని పరిస్థితిలో ఉంటే ఇంకా ఏంటి ప్రజాప్రతినిధులు? మన కాపలా కావాల్సినటువంటి ప్రజాప్రతినిధులు మనల్ని దోపిడీ చేస్తా ఉంటే దోపిడీకి లైసెన్స్ ఇచ్చినట్టుగా భావిస్తా ఉన్నారు. మరి మోహన్ రావు గారు చెప్పినట్టు గ్రావెల్ తీసుకున్నా ఇక్కడ ఇసుక ఇసుక దిబ్బలు ఒకప్పుడు పందిళ్లపల్లి దగ్గర నుంచి చిన్నగంజాం దగ్గర నుంచి అన్ని ఇసుక దిబ్బల ద్వారాగా పర్యావరణ పరిరక్షణ జరుగుతూ ఉంది. ఇప్పుడు మొత్తం ఇసుక దిబ్బలన్నీ ఖాళీ అయిపోయినాయి, గ్రావెలు కొండలు ఖాళీ అయిపోయినాయి. ఈ విధంగా ఖాళీ అయిపోతే అంతు చికటలా ఈ తుఫాన్లు రావటానికి లేకపోతే ఈ భూకంపాలు రావటానికి కారణం ఏంటంటే ఎక్కడో లేదు. ఈ విధంగా యథేచ్ఛగా కొట్టేయటం వల్ల, తవ్వటం వల్ల పర్యావరణ పరిరక్షణ సమతుల్యత దెబ్బతింటుంది. మరి ఇది ఈ ఒక్క అంశమే కాదు, అనేక అంశాలు. ఏ ఆఫీస్ కన్నా వెళ్ళు, ఏ ఎంఆర్ఓ ఆఫీస్ కన్నా వెళ్ళు, ఏ పంచాయతీ ఆఫీస్కి వెళ్ళు, ఏ మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళు, డబ్బు లేకోకుండా పని లేదు, రికమెండేషన్ లేకోకుండా పని లేదు. వెళ్ళండి, ఒక్కళ్ళైనా సరే ఆఫీస్కి వెళ్ళి రికమెండేషన్ లేకోకుండా వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారా అంటే ఒక్కళ్ళు కూడా చేయట్లా. కాలయాపన. ఈ రకంగా ప్రభుత్వం మొద్దు నిద్రపోతా ఉందా? కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా మొద్దు నిద్రపోతా ఉందా? ఈ మీరే గనక సత్వరంగా చర్యలు తీసుకోకపోతే ప్రజల్లో ఒక ఆగ్రహం బిగినవుతా ఉంది. వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు, ఆరు నెలలు కాలేదని. కొత్త సంవత్సరం వస్తుంది, ఇరవై ఐదులో ప్రవేశిస్తాం. మీరు తప్పు సరిదిద్దుకొని ప్రజలకు అందుబాటులో ఉండండి, పారదర్శకంగా దోపిడీని అరికట్టండి. లేకపోతే ప్రజలను సమాయత్తం చేసి ప్రజా ఉద్యమాన్ని ప్రజా ఉద్యమాలు మరి బిగినవుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ నిన్న జరిగినటువంటి ఈ ఈ ఎమ్మెల్యే, ఎంపీ యథేచ్ఛగా చెప్పారు. ఎంపీ వర్గం, ఎమ్మెల్యే వర్గం అని యథేచ్ఛగా వాళ్ళకి రాసి ఇచ్చేస్తారా ఏంటి? ఇంకొకళ్ళు చేస్తే ఊరుకుంటారా? కాబట్టి ఇటువంటి జరగకోకుండా తక్షణం చర్య తీసుకొని మరి అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ పేరు చెప్పి, నిజంగానే ఈ పేరు చెప్పి ట్రాక్టర్ల వాళ్ళకి, టైరు బండి వాళ్ళకి ఆపితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.